రైతులకు మాట ఇచ్చా, రుణమాఫీ చేయాల్సిందే. ఆగస్టు 15లోగా 2 లక్షల రైతు రుణమాఫీ జరగాలి. బ్యాంకర్లతో సంప్రదింపులు వేగవంతంగా చేయండి. వర్షాకాలం ప్రారంభానికి ముందే ధాన్యం కొనుగోలు పూర్తి చేయండి. రాష్ట్ర పునర్విభజన చట్టంలోని అంశాలపై నివేదికను రూపొందించండి. సో ఉన్నతాధికారులకు సీఎం revanth reddy ఆదేశాలు. మీరు చూసుకున్నట్లయితే ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఆగస్టు 15లోగా రైతు రుణమాఫీ చేసి తీరాల్సిందేనని ముఖ్యమంత్రి revanth reddy స్పష్టం చేశారు. అందుకు అవసరమైన ఏర్పాట్లు కూడా చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, ఆదాయ వ్యయాల వివరాలను కూడా అడిగి తెలుసుకున్నారు. ఎన్నికలు కూడా ముగిసే లోపు రుణమాఫీకి అవసరమైన నిధులను సమీకరించేందుకు కూడా అన్ని విధాల మార్గాలు కూడా అన్వేషించాలని చెప్పారు. 2 లక్షల రైతు రుణమాఫీకి సంబంధించి విధి విధానాలతో ప్రణాళికలు రూపొందించాలని కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. రైతు రుణమాఫీ, ధాన్యం కొనుగోలు, రాష్ట్ర పునర్విభజన చట్టాల అంశాలపై కూడా ఈయనైతే చర్చించారనమాట. ముఖ్యంగా ఎట్టి పరిస్థితుల్లో రైతు రుణమాఫీ అనేది ఆగస్టు 15లో పూర్తవ్వాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. దానికి సంబంధించి ఏర్పాట్లు కూడా చేసుకోమని అయితే చెప్పారన్నమాట. సో ఈ సందర్భంగా రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా రుణమాఫీ అయితే జరిగిపోతుంది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.